పుట్టిన నెలను బట్టి స్త్రీ మనస్తత్వం తెలుసుకోండి. january ఈ నెలలో పుట్టినవారు చాలా నిజాయితీగా ఉంటారట. వీరిలో మంచి ప్రతిభ దాగి ఉంటుంది. వీరి గురించి ఎవరైనా బయట వ్యక్తులు మాట్లాడుకుంటుంటే కోపగించుకుంటారు. అలాంటి వారిని ఎక్కువగా ద్వేషిస్తారు. వీరి స్వతంత్రంగా ఉండేందుకే ఆసక్తి చూపుతారు. నాయకత్వ లక్షణాలు వీరిలో ఎక్కువ. feburary వీరు చాలా రొమాంటిక్గా ఉంటారు. అలాగే వీరికి సహనం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇతరులపై వీరికి ప్రేమ, ఆప్యాయతలు ఎక్కువగా ఉంటాయి. అయితే వీరు అంత తేలికగా ఎవరికీ అర్థం కారు. ఎందుకంటే వీరి మూడ్ ఒక్కోసారి ఒక్కో రకంగా ఉంటుంది. ఇలాంటి ఆడవారిని ఎవరైనా మోసం చేశారంటే లైఫ్లో వారిని మళ్లీ నమ్మరు. మార్చి ఈ నెలలో పుట్టిన అమ్మాయిల్లో ధైర్యం ఎక్కువగా ఉంటుంది. నిజాయితీగా, విశ్వాసంగా ఉంటారు. వీరు ఎవరినైతే నమ్ముతారో వారిపై ఎక్కువ ప్రేమను చూపిస్తారు. వీరిని ప్రేమలో దింపాలంటే మాత్రం చాలా కష్టం. ఒక్కసారి వీరు మీ ప్రేమలో పడ్డారనుకో, మీరు అదృష్టవంతులే. ఎందుకంటే జీవితాంతం మీతోనే ఉండాలని ఫిక్స్ అయిపోతారు. మీరు ఎన్ని కష్టాల్లో ఉన్నా మీ నుంచి దూరం కారు. మీకు అండగా ఉంటారు. ఏప్రిల్ నెలలో పుట్టిన అమ్మాయిలు మంచి తెలివైనవారు. ఎలాంటి పనినైనా వీరు ఈజీగా డీల్ చేయగలరు. ప్రతి ఒక్కరి మనస్సును సులభంగా దోచుకుంటారు. ఇక వీరు ప్రేమించిన వ్యక్తులు వీరిని కాకుండా ఇతరుల్ని ప్రేమిస్తే వీరు తట్టుకోలేరు. వీరికి అసూయ ఎక్కువ. వీరు చాలా డైనమిక్గా, యాక్టివ్గా, ఎట్రాక్టివ్గా ఉంటారు. మే నెలలో పుట్టిన అమ్మాయిలు అందంగా ఉంటారు. వీరితో ప్రేమలో పడ్డారంటే ఇంకా అంతే సంగతులు. మీరు ఖచ్చితంగా డేంజర్ జోన్లోకి వెళ్ళినట్లే. వీళ్లు సొంత నిర్ణయాలు ఎక్కువగా తీసుకోలేదు. వీరిలో హార్డ్ వర్క్ చేసే గుణం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు కాస్త నిజాయితీగా ఉంటారు. జూన్లో పుట్టిన అమ్మాయిల్లో సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది. మంచి కమ్యూనికేషన్స్ కలిగి ఉంటారు. ఏం మాట్లాడినా దానికి ముందు బాగా ఆలోచించి మాట్లాడుతారు. ఏ విషయాన్ని అయినా ముఖం మీదే చెప్పేస్తారు. మనుషుల వెనుక మాట్లాడడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. అంతేకాదండోయ్, వీరు కాస్త ప్రమాదకరమైన వ్యక్తులు కూడా. జూలై ఈ నెలలో పుట్టిన మహిళలు చాలా నిజాయితీగా ఉంటారు. అంతేకాదు చాలా అందంగా ఉంటారు. మంచి తెలివి గలవారు.
వీరు విభేదాలకు దూరంగా ఉండేందుకు ప్రయత్నిస్తారు. చుట్టూ ఉన్న వ్యక్తులతో మర్యాదగా ఉంటారు. జాలి గుణం ఎక్కువ. రిలేషన్స్ను కాపాడుకుంటారు. వీళ్లు ఒక్కసారి హర్ట్ అయ్యారంటే అంతే సంగతి. మళ్ళీ వీళ్లు మామాలు మనుషులు కావడానికి చాలా టైం పడుతుంది. ఆగస్టులో పుట్టినవారికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉంటుంది. మంచి మనస్సు, మనస్తత్వం కలిగి ఉంటారు. సెన్సార్ హ్యూమర్ కాస్త ఎక్కువే ఉంటుంది. ఇక అందరి దృష్టి ఎప్పుడూ వీరిపైనే ఉండాలని భావిస్తారు. ఈ నెలలో పుట్టిన అమ్మాయిలు చాలా రొమాంటిక్గా ఉంటారు. సెప్టెంబర్లో పుట్టిన అమ్మాయిలకు జాలి, దయ ఎక్కువగా ఉంటుంది. క్రమశిక్షణ కూడా ఎక్కువే. అందానికి ప్రతిరూపంగా ఉంటారు. మోసగించిన వారిని వీరు అస్సలు క్షమించరు. ప్రతీకారం తీర్చుకునే వరకు వదలరు. వీరిని ఎప్పటికీ కూడా ఇబ్బంది కలిగించకూడదు. వీరి కాబోయే భర్త విషయంలో చాలా ఎక్స్పెక్టేషన్స్ కలిగి ఉంటారు. నిజాయితీగా, సెన్సిటివ్గా ఉంటారు. మనసులో ఉన్న ఫీలింగ్స్ను బయటకు చెప్పరు. అందుకే వీరిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. అక్టోబర్లో జన్మించిన మహిళలకు చిన్న చిన్న విషయాలకు భయపడే మనస్తత్వం ఉండదు. వీరికి భావోద్వేగాలు ఎక్కువ. వీరు చాలా స్మార్ట్గా ఉంటారు. అయితే వీరి ఫీలింగ్స్ను అందరితో చెప్పుకోవడానికి ఇష్టపడరు. వీరు ఇతర మహిళలకు అంతగా నచ్చరు. ఈ నెలలో పుట్టిన అమ్మాయిలంటే మిగతా వారికి అసూయ ఎక్కువ. వీరు కొన్నిసార్లు కాన్ఫిడెన్స్ కోల్పోతారు. నవంబర్. వీరు ఇతరులతో పోల్చుకుంటే ప్రతి విషయంలో ఒక అడుగు ముందే ఉంటారు. వీరి దగ్గర ఏదైనా అబద్ధం చెబితే వెంటనే వీరు గుర్తుపడతారు. అందువల్ల వీరితో ఎప్పుడు కూడా అబద్ధం చెప్పకూడదు. వీరు అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు, చాలా షార్ప్ ఆలోచిస్తారు. డిసెంబరు. వీరెప్పుడు అసహనానికి గురవుతుంటారు. వీరు ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనే బలాన్ని కలిగి ఉంటారు. ఏదైనా సమస్య వచ్చి మూడ్ బాగాలేకున్నా వెంటనే తిరిగి మామూలు స్థితికి ఎలా రావాలో వీరికి బాగా తెలుసు. వీళ్లు ఓపెన్ మైండెడ్గా ఉంటారు. చాలా తేలికగా లక్, వెల్త్ పొందుతారు.